నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
పద్మ మేడం,
పద్మ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం పద్మ గారు, చెప్పండి అమ్మా.
నమస్కారం సార్. కాళ్ళ నొప్పులు సార్, ఇక్కడ ముఖాల కంచి కింది వరకు నొప్పులు వస్తున్నాయి బాగా.
ఆహా.
అయితే ఎడమ కాలు కొంచెం బొక్క అరిగిందని చెప్పారు.
ఆహా.
ఇక ఇట్లా కుసునాలు వేసినా నొప్పులు అవుతున్నాయి, ఒక పది రోజులు నొప్పులు వస్తున్నాయి, మళ్ళీ తగ్గుతున్నాయి.
ఆహా.
ఉప్పు కూడా తగ్గించిన.
మీ వయసు ఎంతమ్మా?
ముప్పై ఏడు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులు?
ఏంటి సార్? మోకాళ్ళ నొప్పి సంవత్సరం అవుతుంది సార్, అంతే.
సంవత్సరం అవుతున్నది. మీరు బరువు ఎంత ఉంటారు?
బరువు అరవై ఉంటుండొచ్చు సార్, అరవై అరవై రెండు ఉంటుండొచ్చు.
ఎత్తు ఎంత ఉండొచ్చు గుర్తుందా?
ఎత్తు మీరేమన్నా సార్, ఎక్కువ హైట్ లేదు.
అమ్మా?
కొలుసుకోలేదు సార్, హైట్ కొలుసుకోలేదు.
తెలుసుకోలేదమ్మా. పొట్టిగా ఉంటారా లేకపోతే సమానమా?
మామూలుగా మీడియం ఉంటుంది సార్.
అంటే మీరు యాభై రెండు కేజీలు అట్లా ఉంటే సరిపోతుందమ్మా. అరవై కేజీలు ఉన్నారు, కొంచెం బరువు ఎనిమిది పది కేజీలు తగ్గేసరికి కూడా కొంత భారం తగ్గుతుంది, నొప్పులు తగ్గడానికి అవకాశం ఉంటుంది.
అవును సార్.
అందుకని ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గటానికమ్మా మీరు ఏం చేస్తారంటే, జిగురుత్పత్తి బాగా అక్కడ పెరగటానికి మీరు మంచం మీద వెల్లకిలా పడుకుని రెండు కాళ్ళు గాలిలోకి పైకి లేపి గాలిలో సైకిల్ దొక్కటం, ఎయిర్ సైక్లింగ్ అంటాం, చూపించాం గుర్తుందా ఎప్పుడన్నా?
అవును సార్.
దానివల్ల జిగురుత్పత్తి బాగా పెరుగుతుంది. ఇక రెండవదమ్మా, కుర్చీల్లో కుర్చీ వేసేసి రెండు మూడు కుర్చీలు అయితే హైట్ అవుతాయి, దాని మీద కూర్చుని కాళ్ళు వేడాలేసేసి రెండు కాళ్ళని ఇదిగో స్ట్రైట్గా చాపటం, మళ్ళీ మడవటం, మళ్ళీ స్ట్రైట్గా చాపటం, మళ్ళీ మడవటం, ఇలాంటి వ్యాయామాలు చేయటం. చాపినప్పుడు స్టిఫ్గా అట్లా బిగబెట్టి ఒక నిమిషం అట్లా హోల్డ్ చేసి మళ్ళీ మోకాళ్ళు వంచటం, ఇట్లాంటి వ్యాయామాలు చేయండి. ఇక వాపులు నొప్పి తగ్గటానికి మీరు మధ్యాహ్న పూట తినే ఆహారంలో కూరలు అసలు ఉప్పు లేకుండా చేసుకోవడానికి ట్రై చేయండి. మనం చూపించినట్టు వంటలు చేసుకోండి. కొంచెం ఆకుకూరలు ఎక్కువ తినండి, కొబ్బరి నీళ్ళు బాగా తాగండి అమ్మ, లవణాలు తగ్గకుండా ఉంటాయి. మనం తినే ఆహారాల్లో ఉన్న లవణాలు సరిపోతాయి. అప్పుడు ఉదయం సాయంకాలం వండకుండా కాస్త విత్తనాలు, పండ్లు, మొలకలు లాంటివి పెట్టుకుని అట్లా తిన్నామనుకోండి, ఉప్పు లేకుండా అవి తినగలుగుతాం. అవి తినేసరికి సహజంగా ఆ కీళ్ల సందుల్లో వచ్చిన వాపు, ఇన్ఫ్లమేషన్ బాగా ఈ న్యాచురల్ ఫుడ్కి తగ్గుతుందమ్మా. వండకుండా తినే ఆహారాలకి ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గుతుంది కీళ్లల్లో.
సరే సార్.
అటు ఆసనాలు నేను చెప్పిన నడు నొప్పికి, ఇటు మోకాళ్ళ నొప్పులకి ఆహారం, అటు తేలికపాటి వ్యాయామాలు.
సార్.
ఇక ఉపశమనం కొరకు కాస్త ఆవ నూనె తెప్పించుకునమ్మ, అందులో కాస్త ముద్ద కర్పూరం వేసేస్తే కరిగిపోతుందమ్మ. అది ఇంట్లో పెట్టుకుని అది మోకాళ్ళ దగ్గర రాసేసి కాస్త వేడి నీళ్ళ గుడ్డ పెట్టి మసాజ్ లాగా లైట్గా ఐదు పది నిమిషాలు చేసుకోండి. తర్వాత వేడి నీళ్ళ కాపడం పెట్టుకుంటే ఉపశమనం వస్తుందమ్మ కాస్త మోకాళ్ళకి.
సరే సార్.
ఇట్లా ఫాలో అవుతుంటే పదిహేను ఇరవై ఏళ్ళైనా మళ్ళీ మీకు ఏమాత్రం అసౌకర్యం కాళ్ళల్లో కలగదమ్మా.
సార్.
ఇట్లా బాగా చేయండి, పూర్తిగా తగ్గుతాయమ్మా మీకు.
సరే సార్.
ఆ మంచిదమ్మా.
Thank you Padma గారు.